నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్ల
mpdo కార్యాలయం నందు నిర్వహించిన ఆత్మీయ వీడ్కోల సభ కార్యక్రమంలో మండల ఎంపీడీఓగా ఉన్న ప్రవీణ్ కుమార్కు అనంతపురం జిల్లాకు బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా mpdo ప్రవీణ్ కుమార్కు మండల ఎంపీపీ నసరుద్దీన్, మాజీ కో ఆప్షన్ మెంబర్ బందె నవాజ్ శాల్వా పూలమాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం బందె నవాజ్ మాట్లాడుతూ గోనెగండ్ల మండలంలో గుర్తుండిపోయే వారిలో గోనెగండ్ల ఎస్ఐగా పనిచేసిన కృష్ణమూర్తితో పాటు mpdo ప్రవీణ్ కుమార్ కూడా ఉంటారని, ఏ ఒక్కరికి తల వంచకుండా నిజాయితీగా పనిచేశారని అన్నారు. మీ సర్వీస్తో పాటు మీ జీవితంలో కూడా ఏ ఒక్కరి కింద తల వంచకుండా ఉండాలన్నారు. వారు గుర్తుగా ఉండాలని వారికి ఒక పుస్తకాన్ని బహుమతిగా అందించారు. ఈ కార్యక్రమంలో యుఆర్డిఓ నాగరాజు, సచివాలయం సిబ్బంది, వాలంటీర్స్, mpdo కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఒంటి గంట ఇరవై నిమిషాలకి ఇచ్చారు. సగం మంది అవతల పడుకున్నారు, సగం మంది ఇవతల పడుకున్నారు, కొందరు ఆవలింతలు, కొందరు సెల్ చూసుకుంటున్నారు. అంత నిద్రావస్థలో నాకు సెల్ మైక్ వస్తుంది అనుకున్నప్పుడు కరుణాకర్ వచ్చి ఏదో పాట పాడి కొద్దిగా హుషారు చేసినాడు. అదొక్క సాయం బాగా చేసినాడు వచ్చి. మన ఆత్మీయ సన్మాన సభ మన mpdo గారికి, అలాగే యువాడి సార్ గారికి, వెంకటరామరెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన నాయకులకు, అలాగే పంచాయత్ సెక్రటరీలకు, సచివాలయ సిబ్బందికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఇక్కడ ఉన్న సిబ్బంది మొత్తం ఎంతో మంది మేధావులు. మీ దగ్గర మాట్లాడాలంటే కింద కాళ్ళు వణుకుతున్నాయి, ఏమంటే టేబుల్ అడ్డం ఉంది, మీకు కనపడం లేదంటే. ఎందుకంటే కష్టం అంటే ఏమో తెలుసు మీకు, సంతోషం అంటే ఏమో తెలుసు మీకు. ఒక సినిమాకి వెళ్తుంటే మానుకుని చదువుకున్న వాళ్ళు మీరు, అలాగే ఒక పెళ్లికి పోకుండా చదువుకున్న వాళ్ళు మీరు, ఆకలి మాడుకుని కూడా మీరు చదువుకున్న వాళ్ళు మీరు. ఈ రోజు ఇది గొప్ప స్థాయికి వచ్చారు ఈ సచివాలయ ఉద్యోగస్తులు కానీ, ఇంకోటి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కానీ. మనం అంటూ ఒకటి పేరంటూ నిలబెట్టుకోవాలి. నారాయణమూర్తి గారి భార్య సుధామూర్తి, నారాయణమూర్తి ఇద్దరు ఆలుమగలు జాబ్ చేసేటప్పుడు వాళ్ళ ఓనర్ వచ్చి ఓనర్ వచ్చి మీకు డిన్నర్ ఇస్తున్నాను, మీరు రావాలి, కొత్త జంట కదా అని వాళ్ళ బాస్ పిలిచారు. ఆ బాస్ పిలిచినప్పుడు ఆలుమగలు ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం చేసి వచ్చిన తర్వాత భర్త భార్యతో అంటారు, ఎంత కోటీశ్వరుడు కదా, ఎంత పంచపక్ష ప్రమాణాలు పెట్టాడు కదా, ఎంత బాగుంది కదా ఇల్లు అని. అప్పుడు సుధామూర్తి గారు ఒక మాట అంటారు, they are very poor అంటారు. అంటే ఆశ్చర్యంగా చూస్తాడు భర్త, అంటే వాళ్ళు బీద వాళ్ళ అని. నేను వాళ్ళ ఇల్లు చుట్టూ చూశాను, ఒక్క పుస్తకం కూడా కనబడలేదు అని. అంటే ఆయన అప్పటి నుంచి నేను నిర్ణయించుకున్నాను, నాకు నచ్చిన ఒక వ్యక్తి కానీ, నాకు నచ్చిన ఒక ఎంప్లాయ్ కానీ నాకు తారస పడితే నేను ఒక పుస్తకాన్ని ఇవ్వాలనుకున్నాను. సార్, నేను ఇప్పుడు ఈ పుస్తకం రెండో వ్యక్తి ఒకరు కృష్ణమూర్తి సార్ అని ఎస్ఐ జాబ్ చేసేవారు, ఆయనకి ఇచ్చాను. ఇప్పుడు మా MPDO ప్రవీణ్ కుమార్ సార్ గారికి ఈ పుస్తకాన్ని బహుకరిస్తున్నాను. సార్, మీరు ఎన్నో ఆటంకులు అడ్డంకులు ఎదురొచ్చినప్పుడు మీకు ఒక రిలీఫ్గా ఉంటుందని ఒక కోరికతో, నాకు స్వార్థంతో నేను గుర్తుండిపోతాననే ఉద్దేశంతో ఇచ్చాను. నెక్స్ట్, మీ సచివాలయం సిబ్బంది, గవర్నమెంట్ ఎంప్లాయీలు, రాజకీయ నాయకులు ఒకటే. ఏమంటే మీరు జీతం తీసుకుంటున్నారు, మేము జీతం తీసుకోవడం లేదు. మీ మీద రాళ్ళేస్తారు, మా మీద రాళ్ళేస్తారు, మమ్మల్ని తిడతారు, మిమ్మల్ని తిడతారు, మీ మీద పూలేస్తారు, మా మీద కూడా పూలేస్తారు. కానీ నిలబడగలగాలి. ఆ నిలబడగలిగే ధైర్యం ఒక నాయకుడు మనకి పెద్ద ఆయన చెన్నకేశ్వరుడి గారు సపోర్ట్ ఇస్తే ఈరోజు సచివాలయంకి మీకు MPDO ప్రవీణ్ కుమార్ గారు ఇచ్చారు. ఆయన విలువ మీకు తెలియకపోవచ్చు. చాలామంది ఆదర్శ సినిమాలో పోతున్నారు కదా, నవ్వు ఆపుకుంటున్నారు కదా మీరు. చాలామంది సంతోషపడుతుండొచ్చు, చాలామంది చెప్పలేనంత బాధ ఉండొచ్చు, ఇటుకొచ్చి చెప్పలేకపోయి ఉండొచ్చు. కానీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన విలువ తెలుస్తుంది. ఏ ఎంప్లాయ్ అయినా ఇరుక్కుంటే తప్ప బయటికి తీసుకురాగలడు అంటే ఒక ప్రవీణ్ కుమార్ సార్ ఉంటేనే అని చెప్పుకుంటాను. మీరు చప్పట్లన్నా కొట్టండి, కొట్టకుండానే ఉండండి. సగం మంది కొడతారు, సగం మంది. ఇంకో విషయం తెలుసా మీకు, చప్పట్లు కొట్టగానే పెరాలసిస్ వచ్చేది. ఎందుకంటే చప్పట్లు కొడితేనే నరాలన్నీ ఉజ్జేతం అవుతాయి. మీరు చప్పట్లు మనస్ఫూర్తి కొట్టండి. ఒక పక్క ఏదో సార్ పోతున్నాడు కదా, అవిగో కదరా చప్పట్లు, ఆ కలిగి ఉన్న కళాకారులకు అవే కదరా పంచభక్ష పరమాన్నాలు అన్నాడు రాధాకృష్ణ. మీరు ఇట్లా చప్పట్లు కొడితే ఇంకా రెండు మాటలు మాట్లాడతాను. ఎందుకంటే మైక్ ఇచ్చిన మగాడు అద్దం ముందున్న ఆడవాళ్ళు తొందర పక్క పోరు. నేను తొందరగానే ముగిస్తాను, ఎందుకంటే ఆకలి ఉంది కాబట్టి. ఇప్పుడు మీరు కానీ నేను కానీ ఇక్కడ ఈ సమాజంలో మంచోడు అనిపించుకోవడం తప్పు కాదు. కానీ మన సమాజంలో చూడండి, గాడ్సేకి గాంధీ నచ్చలేదు, కంసుడికి కృష్ణుడు నచ్చలేదు. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి దేవుళ్ళకు కూడా మనం నచ్చడం లేదు, మనం దేవుళ్ళు నచ్చడం లేదు. ప్రతి ఒక్కరికి ఏదో నచ్చకపోవడం తప్పు కాదు, కానీ మనకంటూ ఒక టాలెంట్ అంటూ నిరూపించుకోవాలి. ఈరోజు అహం గురించి ఒక మాట మా పాట పాడినాడు. మీ అందరికీ అహం ఉండకూడదు, వినయం ఉండాలి. అహం అంటే గుర్తు తెచ్చుకోండి, మనం ఇప్పుడు ఎక్కడున్నాం? MPDO ఆఫీస్లో ఉన్నాం. MPDO ఆఫీస్ ఎక్కడుంది? గోనెగండ్ల. గోనెగండ్ల జిల్లాలో ఉంది, జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ ఇండియాలో ఉంది, ఇండియా ఆసియాఖండంలో ఉంది, ఆసియాఖండం భూమి ఉంది, భూమి మీద ఉంది, భూమి సౌర కుటుంబంలో ఉంది, సౌర కుటుంబం గెలాక్సీలో ఉంది. ఆ గెలాక్సీలో ఎన్నో కొన్ని కోట్ల నక్షత్రాలు, తొమ్మిది గ్రహాలు. ఒక గ్రహం దాటి ఇంకో గ్రహంలోకి వెళ్ళలేకపోతున్నాం. ఆ గ్రహంలో భూమి ఎంత, భూమిలో ఇండియా ఎంత, ఇండియాలో ఆంధ్రప్రదేశ్ ఎంత, ఆంధ్రప్రదేశ్లో నువ్వెంత, నువ్వు సాధించింది ఎంత, నీ అహం ఎంత. మీ అంబేద్కర్ గారు అంటారు, నీలో నువ్వు ఉండిపోతే నీలోనే కలిసిపోతావు, జనం కోసం బ్రతుకు చరిత్రలో నిలిచిపోతావు. ఒక సాయం చేయగలిగితే మీరు ఉండిపోతారు. ఎందుకు గోనెగండ్ల మండలంలో చాలామంది వస్తుంటారు పోతుంటారు, కొందరు మాత్రమే బెస్ట్గా నిలబడతారు. ఎస్ఐ డిపార్ట్మెంట్లో కృష్ణమూర్తి అను, మన హాస్పిటల్లో చంద్రకాంతను, mpdo ఆఫీస్లో ప్రవీణ్ కుమార్ సారును, అంటే మిగతా వాళ్ళు జాబ్ చేయలేదా? ఎందుకు వచ్చే వాళ్ళు బలంగా నిలబడ్డారు కాబట్టి. సమస్య వచ్చినా ధైర్యంగా నిలబడి ఊరి కోసమే, అంటే వాళ్ళ కోసం వాళ్ళు జాబ్ చేయలేదు, ఊరి కోసమే జాబ్ చేశారు. ఊరికి న్యాయం జరుగుతుంది, ఊరికి మేలు చేస్తుంది అంటే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు. mpdo సార్ గారి గురించి చెప్పాలంటే ముందుగా ఫస్ట్ మాకు జాయిన్ అవుతున్నప్పుడు కలిసినప్పుడు, సార్ మేము ఇది ఇక్కడ డెవలప్ చేయాలి అంటే సరే అన్నారు. ఎంపీపీ గారు సంతకం పెడితే mpdo గారు పనిచేయాలి, ఇక్కడ లేదు. mpdo గారు డిక్లేర్ చేస్తే ఎంపీపీ గారు పనిచేశారు. హార్ట్ఫుల్గా చెప్తాను మనస్ఫూర్తిగా, ఎందుకంటే అంత పవర్ సార్కి ఇచ్చాం. అజరుద్దీన్ గారు సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆడుతుంటే అజరుద్దీన్ గారు పడుకునేవారంట. ఏమి అంటే గ్రౌండ్లో సచిన్ ఉన్నాడు, నాకేం భయం లేదని. నేను కూడా మా నాన్నకి ఎప్పుడు ఒకటే చెప్పాను, మండల ఆఫీస్లో ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నారు, నువ్వు ఏం భయపడద్దు. అంత గొప్పగా ఆయన ఈ స్థాయికి వచ్చారు. ఇది సందర్భం కాదు, సందర్భం కరెక్ట్ వచ్చింది కానీ చెప్తున్నాను, మీరు చెయ్యి చాచి ఏ పని ఆశించకండి, మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా చేయండి. ఎందుకంటే పోతన గారి భాగవతంలో అప్పుడు శ్రీనాథుడు వస్తాడు, ఏం బావా బాగున్నావా అని. బాగున్నాను అంటే, ఏం లేదు బావా, రాసిన భాగవతం కానీ నవలలు కానీ రాజులకి అంకితం ఇవ్వకూడదా అని అంటాడు. రాజులకు అంకితం ఇవ్వకూడదా అంటే అప్పుడు పోతన అంటాడు, బాలరసాలసాల నవ పల్లవ కోమల కావ్య కన్యకన్గూలకిచ్చి అప్పడుగు కూడు భుజించట కంటే సత్కవుల్ హాలికులైననేమి, గహనాంతర సీమల గంధము కౌద్దలికులైననేమి, నిజధారా సుతోధరా పోషణార్థకమై. ఓ బావా, నేను రాసిన కష్టపడి రాసిన పుస్తకాన్ని వేరేవానికి ఆ ఇవ్వడం కన్నా అడవుల్లోకి వెళ్ళి అలుములు తిని బ్రతకచ్చు, ఆ చెయ్యి చాచి నేను బతకలేను అంటాడు. మీరు కూడా ఎంప్లాయీలకు ఒకటే విషయం, చెయ్యి చాచి బ్రతకద్దండి, ఆత్మాభిమానంతో బ్రతకండి. ఎందుకంటే మీకు చరిత్ర ఉండిపోతుంది. మీరు ఎలా బ్రతికారో అనేది మీరు తెలియడం లేదు, కానీ సమాజంలో ఆఫీసులలో మాట్లాడుతుంటారు. కాబట్టి మీకంటూ ఒక గుర్తింపు ఉండాలి, మీరు ఒక చిరస్థాయిగా నిలబడాలి. mpdo సార్ గారి గురించి ఈరోజు మాట్లాడుతున్నాను, రేపు మీ స్టాఫ్లో కూడా నేను రేపు గర్వంగా ఇంకా గొప్పగా మాట్లాడతానేమో అని ఆశిస్తున్నాను. ఎందుకంటే కుమార్ సార్ గారు ఎక్కడికి వెళ్ళినా ఆయు ఆరోగ్యాలతో ఉండాలి, ఆయన ఇంకా గొప్ప స్థాయికి రావాలి. ఒకవేళ దేవుడు కరుణించి ప్రజల ఆశీస్సులు ఇచ్చి మన పెద్ద ఆయన మరో అవకాశం ఇస్తే మేము ఎంపీపీగా మూడోసారి ఇక్కడికి వస్తే ప్రవీణ్ కుమార్ సార్కి ఎంపీడీఓగా వేయించుకుంటామని సగర్వంగా చెప్తున్నాను.
ఎందుకంటే పని చేసేటప్పుడు మనకి ఇబ్బంది కలుగుతుంటుంది చాలామందికి, ఇతను లేకుంటే బాగుండే, ఇతను పోయింటే బాగుండే అని. కానీ ఆయన పోయిన తర్వాత తెలుస్తుంది. మీరు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు కానీ ఎక్కడైనా స్ట్రగుల్ పడితే ఆ రోజు గుర్తుకు రాకపోతే నన్ను అడగండి, ప్రవీణ్ కుమార్ సార్ గారు గుర్తు రాకపోతే. ఈరోజు కలెక్టర్లకి మాటలు పడి మీకు సంజాయిచ్చి ఆయనే ఫీల్డ్లోకి దిగి ఈరోజు సచివాలయాలన్నీ పూర్తి శాండ్ దొరకకపోయినా తను స్వతహాగా నిలబడి సాయం చేశారు. సరే, ఇవన్నీ గుణాలు ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ మీలోనే ఉన్నాయి. మీరు ఎక్కడ చేయి చాపలేదు, ఎక్కడ ఒకరు లాలుచి పడలేదు, ఎక్కడ మీరు తల వంగలేదు, ఎవరు మాట వినలేదు, ఆత్మాభిమానంతోనే బ్రతికారు. సార్ మీరు అలాగే తల ఎత్తుకునే బ్రతకాలి, లేదంటే కూడా ఇంట్లో అయినా ఉండాలి, కానీ మీరు కింది స్థాయికి కానీ చెప్పినట్టు కానీ ఉండకండి సార్. ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను సార్. మీరు ఆయు ఆరోగ్యాలతో సుఖంగా ఇంకా పై స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir. జై హింద్.
ఎంత జరిగింది, Horticulture assistant, fisheries, each and every సచివాలయం ఎంప్లాయ్ వాలంటీర్ వాళ్ళంతా కష్టపడి అంతా చేసింది డెవలప్మెంట్. మీరు అనుకునే రిపోర్టింగ్ సిస్టమ్ ఇదంతా కాదు, వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ అయింది దానివల్ల. సో మనం జాబ్ చేసేటప్పుడు అందుకొరకు ఓన్లీ నంబర్స్ చూడదండి. నేను మొన్న సార్ కూడా చెప్పినాడు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ, మొన్న నేషనల్ వర్క్ షాప్ పోతే ఇంతమంది ఎంప్లాయీస్ ని ఎంప్లాయ్మెంట్ ఎందుకు ప్రొవైడ్ చేస్తాం తెలుసా, మేము ఇంత వాలంటీర్స్ ఎందుకు పెట్టాం తెలుసా? నంబర్స్ కాదు మాకు కావాల్సింది, నేమ్స్ కావాలి. నంబర్స్ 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 అని చూసి మాకు బోర్ కొట్టింది. సో నేమ్స్ కావాలి, పేర్లు కావాలి. అంటే అర్థమయ్యేటట్టు చెప్తున్నానండి. ఎంతమంది డ్రాప్ అవుట్స్ ఉన్నారు అంటే ఒక వెయ్యి మంది ఉన్నారంట ఎక్కడ స్టేట్ లో. డిస్టిక్ వచ్చే వరకు ఎంతమంది ఉన్నారంటే వంద మంది ఉన్నారంట. మండలంకి వచ్చే వరకు ఒక ఇరవై మంది ఉన్నారంట. గ్రామ పంచాయత్ సచివాలయం పోయే వరకు ఏం చెప్పాలా, పది మంది ఉన్నారని చెప్పకూడదు, పది మంది పేర్లు చెప్పాలి. అంటే నంబర్స్ తగ్గకుండా వస్తుంటది. వచ్చేటప్పుడు ఇంతమంది స్టాఫ్ ఉంది, ఇక్కడ కూడా పది మంది ఉన్నారు సార్ అంటే నేను అడుగుతుంటే చాలా మందిని పది మంది ఎవరు మా పేర్లు చెప్పండి అని తెలియదు. ఆ డేటా రెడీ చేసుకోవాలి మనం. పది మంది ఎంతమంది ఉన్నారు డ్రాప్ అవుట్స్, సార్ నువ్వేం చేసినావు మహిళా పోలీస్, ఏఎన్ఎంస్ ఏం చేసినాడు అంటే ఒక్కరే మహిళా పోలీసే చేయాలని కాదు, వెల్ఫేర్ చేయొచ్చు, డిజిటల్ అసిస్టెంట్ చేయొచ్చు, పంచాయత్ సెక్రటరీ చేయొచ్చు, ఎంఈఓ చేయొచ్చు. మనం జాయిన్ చేయించినామా, చైల్డ్ మ్యారేజెస్ ఏమైనా ప్రపోజ్ చేస్తున్నారా, నువ్వు కౌన్సిలింగ్ ఇచ్చినావా, ఏం చేసినావు వాళ్ళకు, నీ వల్ల పది మందికి ఏం ఉపయోగం జరిగింది, అది డెవలప్మెంట్ అంటే. అంత అథారిటీ మనకి ఇచ్చింది. సో మనం ఒకటే కోరుకునేది, మనం ఎప్పుడు కూడా సచివాలయ వ్యవస్థ వచ్చి ఇంతమంది ఎంప్లాయీస్ వచ్చిన తర్వాత నంబర్స్ అయితే మీరు మాట్లాడదు. మనం ఏ డెవలప్మెంట్ చేయకున్నా ఏమో కానీ ఒక ఇద్దరు ముగ్గురైనా మన వల్ల బాగుపడాలంటే అది చాలా చాలా ప్రశాంతంగా ఉంటాం మనం. So names నేను ఏ మండలంలో ఉండాలి, నెక్స్ట్ కర్నూలుకి రాని ఎక్కడైనా ఉండాలి. గోనెగండ్ల మండలంలో సార్ వాళ్ళ నంబర్స్ కాదు సార్ నేమ్స్ చెప్తున్నారంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో అదొక్కటి నాకు నేను కోరుకునేది ప్రతి ఒక్క స్టాఫ్ నుంచి. సో ఎన్ని అంటే ఒక్కటి కాదు, నేమ్స్ అంటే ఏంది, ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఎంతమంది ఉన్నారంటే నేమ్స్ చెప్పాలా, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఊర్లో ఎంతమంది ఉన్నారంటే నేమ్స్ చెప్పాలా, ఎంతమంది ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ ఉన్నారా అంటే ఏ నేమ్స్ నేమ్స్ చెప్పాలా, చిల్డ్రన్ ఎంతమంది ఉన్నారంటే మహిళా పోలీస్ నేమ్స్ చెప్పాలా. ఇట్లా ప్రతి ఒక్కటి మనం వీళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారంటే వాళ్ళు నెక్స్ట్ బాగుపడినారా లేదా మీకే తెలుస్తుంది. అది నువ్వు చేసే పని. రిమైనింగ్ ఇదంతా ఖచ్చితంగా వర్క్స్ ఇవన్నీ జనరల్గా జరుగుతుంటాయి, అర్థమవుతుందా? సో ఎవరు ఎన్ని డెవలప్ చేసినారో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇంతమంది స్టాఫ్, ఇంత ప్రెషర్, ప్రెషర్ ఏంటంటే ప్రెషర్ నథింగ్, ప్రెషర్ సాటిస్ఫాక్షన్ ఉండాలా. రోజు మనం పడుకునేటప్పుడు ప్రశాంతంగా పడుకున్నామా లేదా, అంతే. ఆ సాటిస్ఫాక్షన్ కాదు, ప్రెషర్ తీసుకోవాలా. ప్రెషర్ లేకుండా పని అవుతుందా? ఒక ఇల్లు కట్టాలంటే తెలుస్తుంది ఎంత ప్రెషర్ ఉంటుంది వాళ్ళకు. ఇన్ని వందల ఇల్లు కట్టించినారు, ఎంతమంది ఆఫీసర్స్, ఎంతమంది ఇన్వాల్వ్ అవుతారు, ఎంత ప్రెషర్ తీసుకుంటారు. ఏ పని ఊరికనే కాదు. సో ఈ మండలంలో నాకు ఎంపీపీ గారు పూర్తి ఫ్రీడమ్ ఇస్తారు. మేము గొడవ పడినాం, మేము తిట్టుకున్నాం, ఓపెన్ చెప్తున్నాం కదండి. అన్ని డెవలప్మెంట్ కోసమే, ఎక్కడ నెగిటివిటీ ఏమి ఉండదు, నెగిటివిటీ ఎక్కడ లేదు. అండ్ నాకు ఈ డెవలప్మెంట్ కి మెయిన్ గా ఇద్దరు కాంట్రాక్టర్స్ చేసినారు, అమరేష్ అండ్ ఈశ్వర్. ఏ వర్క్ కూడా ఇది చేయంటే అది లాస్ వర్క్ గెయిన్ వర్క్ ఏ రోజు కూడా ఆలోచించారు, చేసినారు ఫస్ట్ అంతే. తర్వాత మనం ఏదైనా ప్రొవిజన్ ఉందా, ఎక్కడైనా పెడదామా, వాళ్ళకి మేము ఏమైనా సపోర్ట్ చేయగలుగుతున్నామా, ఇవన్నీ కూడా. అండ్ ఎన్ఆర్ఈజిఎస్ అయితే ప్రతి ఒక్కటి కన్వర్జెన్స్ డిపార్ట్మెంట్, ఆ ట్వంటీ డిపార్ట్మెంట్స్ కన్వర్ట్ చేయడము, వాళ్ళకి సపోర్ట్ చేయడము, అన్ని యాక్టివిటీస్ కూడా స్ట్రీమ్ లైన్ చేయడము. సో ఇట్లా ప్రతి ఒక్క స్టాఫ్ కూడా హెల్ప్ చేసినారు ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్. నేను ఇన్ని రోజులు పనిచేసిన అంటే because of my team and my commanders, ఓకేనా? So thank you, thank you so much for your cooperation. And ఇప్పుడు ఇంకా నేను యాక్చువల్గా ట్వెల్వ్ థర్టీ అనుకున్నా, టూ అయింది. ఇప్పుడు అక్కడ పోయి అనంతపూర్లో రిపోర్ట్ చేయాలి. And once again all the best to all. And మర్చిపోయిన కొంతమంది ఇప్పుడు సర్వేస్ కనిపిస్తారు కానీ సర్వేస్ కానీ విఆర్ఓస్ కానీ ప్రతి ఒక్కరు వర్క్ చేస్తారు. ఎక్కడ ఏ సచివాలయ ఎంప్లాయీ కూడా పని చేయలేదు అనేది ఏం లేదు. సో మీరు నా ఫైనల్గా ఒకటి ఏమనుకుంటున్నా అంటే వర్క్ ప్రెషర్ని నెగిటివ్గా తీసుకోకండి, పాజిటివ్గా తీసుకోండి. అండ్ ఫైనల్గా ఈ మండలం నేను ఫైనల్ కోరుకునేది ఒకటే, నేమ్స్ కావాలి నాకు, నంబర్స్ వద్దు, అది ఏదన్నా కానీ నేమ్స్. మాకు పేర్లు మీకు తెలుసు అంటే మీరు కరెక్ట్ లైన్లో ఉన్నారని అర్థం, మీరు కరెక్ట్ డెవలప్మెంట్ చేస్తున్నారని అర్థం. మనం ఓవర్గా ప్రెషర్ తీసుకొని ప్రతి ఒక్కటి నెగిటివ్ చెప్తుంటాం. సార్ ఇప్పుడు వ్యాక్సిన్ ఏంటంటే వ్యాక్సిన్ వాళ్ళు వేసుకుంటలేరు సార్ అని. వేసుకోరా, నీకు ఉండింది, నీకు గవర్నమెంట్ ఇచ్చింది అది కదా. నువ్వు పోయి వాళ్ళకి మాటలు చెప్పాలా, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలా, నువ్వు ఏం చేయాలా, నువ్వు రావాలా. అది మనం ప్రెషర్ తీసుకోవడం అంటే.
సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ గవర్నమెంట్ ఇచ్చిన రికగ్నిషన్ గుర్తించి ఆ ప్రివిలేజ్ ని మీరు కాపాడుకొని మండలిని అంతా డెవలప్మెంట్ యాక్టివిటీస్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.